మరో ఫోర్ డేస్లో సినిమా రిలీజ్ అవనుంది. తాజాగా Om Namo Venkatesaya సినిమా టైటిల్పై కొంతమంది నిరసన వ్యక్తం చేస్తున్నారు. దర్శకేంద్రుడు రాఘవేంద్రరావు దర్శకత్వంలో నాగార్జున నటించిన Om Namo Venkatesaya చిత్రం ఈ ఫిబ్రవరి టెన్త్న రిలీజ్ కానుంది. వెంకటేశ్వర స్వామి భక్తుడు హాతీరాం బాబా పాత్ర ఆధారంగా ఈ సినిమాను తెరకెక్కించారు. అయితే హాతీరాం బాబా మా గిరిజనుడే అని చెబుతున్న కొన్ని గిరిజన సంఘాలు ఈ టైటిల్పై నిరసన వ్యక్తం చేస్తున్నాయి. సినిమాను హాతీరాం బాబా యథార్థ గాథ ఆధారంగా తెరకెక్కించినప్పుడు ఆయన పేరు పెట్టకుండా Om Namo Venkatesaya అని టైటిల్ పెట్టడంలో ఆంతర్యం ఏంటంటూ సదరు సంఘాలు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నాయి. ఈ సినిమా దర్శకుడు, నిర్మాతలకి వ్యతిరేకంగా ఈ నిరసనలు జరుగుతున్నాయి. గిరిజన సంఘాలు టైటిల్ని మార్చాలని డిమాండ్ చేస్తున్నాయి. అయితే షూటింగ్ జరిగినంత కాలం ఏ అభ్యంతరం తెలపని వాళ్ళు ఇప్పుడు ఇలా సినిమా రిలీజ్ డేట్ సమీపిస్తున్న టైంలో టైటిల్పై వివాదం చేయడంలో వారి ఆంతర్యం ఏంటని సినిమా యూనిట్ ప్రశ్నిస్తోంది.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.